శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనేది మూడో వారమే ఎందుకు చేసుకోవాలి, అలాగే మూడో వారం చేసుకోకపోతే ఇంకే వారం చేసుకోకూడదా అనేటువంటి సందేహాలు అయితే చాలామంది సిస్టర్స్కి ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అయితే నేను మీకు వివరంగా ఈ వీడియోలో అయితే చెప్తానండి. అలానే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ముందుగా శ్రావణ మాసం అనేది ప్రతి సంవత్సరం వస్తుంది, అలానే వరలక్ష్మి వ్రతం కూడా ప్రతి సంవత్సరం వస్తుంది. అయితే శ్రావణ మాసంలో ఇప్పటి వరకు అంటే మా పెళ్ళై ఇప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుందండి. ఈ ఇరవై ఒక్క సంవత్సరంలో కూడా నేను వరలక్ష్మి వ్రతం అయితే శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం మాత్రమే చేసుకున్నాను. ఫస్ట్ టైము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మూడవ శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం అనేది వచ్చిందండి. అట్లా ఎందుకు అంటే శ్రావణ మాసం మొదలవ్వడమే శుక్రవారంతో మొదలైంది కాబట్టి మనకి పౌర్ణమి తిథి వచ్చేసరికి మూడో వారం వచ్చేసింది అనమాట. పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం మాత్రమే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనేది మన పురాణాలలో అలాగే మన చారుమతి కథలో అయితే ఉంటుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం అనేది మనం ఈ సంవత్సరం మూడవ శుక్రవారం మాత్రమే చేసుకోవాలి. ప్రత్యేకంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి వ్రతం పట్టిస్తారు కదండి, అత్తగారింటి దగ్గర నుంచి రూపు తీసుకొచ్చి వ్రతం అనేది పట్టిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ మూడో వారమే వరలక్ష్మి వ్రతం అనేది చేయించాలి వారితో, కొత్తగా పెళ్ళైన వాళ్ళతో. అలానే మామూలుగా మనం ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళైతే మూడో వారం వీలు పడకపోతే నాలుగో వారమైనా సరే ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు. ఇందులో అయితే సందేహం ఏం లేదండి. అలానే ఈ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలైంది కాబట్టి ఇలా మూడో వారం వచ్చిందనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి అందరూ. అలానే ఈ ఈసారి వరలక్ష్మి వ్రతం అనేది మూడో శుక్రవారం చేసుకోగలిగిన వాళ్ళైతే చాలా అదృష్టవంతులండి. ఎందుకు అలా అంటున్నానంటే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి ఒక ప్రత్యేకత ఉంది, ఒక గొప్పతనం ఉంది. అదేమిటంటే ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే కుబేరుని యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చింది. ఎంత అదృష్టం కదండి. అందుకని అమ్మవారి యొక్క అనుగ్రహమే కాకుండా కుబేరుని యొక్క అనుగ్రహం కూడా మనకు లభించబోతుంది. ఇంతకన్నా ఏం కావాలి మనకి? మనకి సౌభాగ్యంతో పాటు లక్ష్మీ యోగము, అలాగే మన పిల్లలకి భర్తకి ఆయురారోగ్యాలు, వీటి కోసమే కదా మనం అమ్మవారిని వేడుకునేది. అయితే కొంతమంది సిస్టర్స్ మాకు వరలక్ష్మి వ్రతం ఇంట లేదండి, నేను ఎప్పుడు చేసుకోలేదు, అలానే మా అత్తగారికి ఆనవాయితీ లేదంట, ఇలా చెప్తూ ఉన్నారనమాట. అయితే నా ఉద్దేశం ప్రకారం ఇది ఒక పూజా విధానమే కాబట్టి మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, భర్తకు ఆయురారోగ్యాలు ఉండాలి అనేటువంటి చేసే పూజకి ఆనవాయితీతో అలాగే ఎటువంటి కట్టుబాట్లతో పని లేదు అనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే అందరూ బాగుండాలని చేసే పూజే కదా ఇది. ప్రత్యేకంగా మనం ఇంకేదో ఇంకేదో చేయట్లేదు. ఆ రోజువారీ కార్యక్రమంలో పూజా విధానం ఎలా చేస్తున్నామో అలానే, కాకపోతే అమ్మవారిని ఎక్కువ మనం స్తుతిస్తామన్నమాట అంతే. అమ్మవారిని ఎందుకు ఎక్కువ స్తోత్రం చేస్తాము, స్తుతిస్తాము? ఆర్థిక పరిస్థితులు బాగుండాలని. ఆర్థిక పరిస్థితులు బాగుంటే, ఆరోగ్యం ఉంటే ఇంకేం కావాలి అంతకన్నా, అన్నీ ఉన్నట్టే. కాబట్టి ఆనవాయితీ లేదు, లేదంటే ఇంట లేదు అనేది అయితే పక్కన పెట్టేసి పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చండి. తప్పనిసరిగా చేసుకోండి కూడా. నేనైతే ఈ యొక్క మా పెళ్ళైన దగ్గర నుంచి ఇరవై ఒక్క సంవత్సరంలో ప్రతి సంవత్సరం చేసుకుంటూనే వచ్చాను. ఫస్ట్ సంవత్సరం మాత్రమే అమ్మ వాళ్ళు అత్తగారింటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ పూజ చేయించారు. అలాగే మళ్ళీ ఇక్కడ నుంచి మా అత్తగారు వాళ్ళు కూడా తీసుకెళ్ళి బంగారపు రూప్ అనేది, లక్ష్మీ రూప్ అనేది చేపించి వాళ్ళు పూజ చేపించారు. తర్వాత నుంచి మేము ఇంకా స్టడీ పర్పస్ అలానే జాబ్ పర్పస్ బయటకు వచ్చేసాము. ఇంకా తర్వాత నుంచి మేము ఎక్కడున్నామో అక్కడే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట నేను. అలాగే అమ్మవారి పూజ చేయడానికి ఆనవాయితీ అని అయితే ఎవరు అడ్డు చెప్పొద్దండి. చక్కగా పూజ చేసుకోవచ్చు ప్రశాంతంగా మనకున్న స్తోమతలో. అయితే మనం ఏంటి అంటే భర్త యొక్క సంపాదనని మన స్తోమతని దృష్టిలో పెట్టుకొని ఈ వ్రతం అయితే ఆచరిస్తే మంచిది. ఆడంబరాలకు పోయి అప్పులు చేసి అలానే ఒకళ్ళతో పోటీ పడైతే వ్రతం అనేది చేయొద్దు. అలా చేస్తే అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదండి. ఎవరైతే ఉన్నటువంటి ధనాన్ని పొదుపుగా వాడుకుంటారో, విలువగా చూస్తారో అలాంటి వారి దగ్గరే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మనకున్న దానిలో, మనకున్న స్తోమతలో ఒక ముగ్గురు ముత్తైదులను పిలిచో, ఐదుగురు ముత్తైదులను పిలిచో వాయనమిస్తూ మనకి తగ్గట్టుగా మనం పూజ చేసుకుంటే, అమ్మవారిని స్తుతిస్తే చాలండి. అమ్మ ఎప్పుడూ అందరినీ ఒకేలా చూస్తుంది, చల్లగా చూస్తుంది, కాపాడుతుంది. అదొకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే మనం ఈ యొక్క పూజ చేసేది భర్త ఆరోగ్యంగా ఉండాలి, పిల్లల ఆరోగ్యంగా ఉండాలి అనే కదా. వాళ్ళ ఆరోగ్యంతో పాటు మన ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమండి. ఎందుకు అలా అంటున్నానంటే వరలక్ష్మి వ్రతం రోజే వ్రతం చేసుకోవాలి, ఆ టైంకి నాకు నెలసరి వస్తుంది కాబట్టి టాబ్లెట్స్ వేసుకొని అయినా సరే నేను వరలక్ష్మి వ్రతం అయితే బాగా చేసుకోవాలి, గ్రాండ్గా చేసుకోవాలి, ఒక పదకొండు మంది ముత్తైదులను అయితే పిలిచేయాలి. అలాగే ఆ తాంబూలంలో అయితే మనకి మన స్తోమతకు తగ్గట్టు అవి ఇవి ఏమేమి సర్దాలో వదిలేసి వాళ్ళు ఏం పెట్టారు, వీళ్ళు ఏం పెట్టారు, అలానే ఎవరేం చేశారనేసి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసేసి వాళ్ళు వాళ్ళ స్తోమతకు తగ్గట్టు పెట్టుకున్నారు. వాళ్ళ స్తోమతతో మనం తులదూగాలంటే చాలా కష్టమండి. మనకున్న స్థాయిలో మనకున్న స్తోమతని మన భర్త యొక్క సంపాదనని దృష్టిలో పెట్టుకొని ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ వాయనం అనేది ఇచ్చుకుంటే చాలండి. ఇలా ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అప్పటికి సగం సమస్యలు అయితే ఉండవండి. చాలా వరకు సమస్యలు అనేవి తగ్గిపోతాయి. మనకున్న దానిలో మనకు వీలున్నట్లు మనం వ్రతం అనేది చేసుకుంటే అందరికీ మంచిది. మన వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటారు, అంటే మన ఫ్యామిలీలో ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటారు, అలాగే మనం కూడా ఇబ్బంది పడకుండా ఉంటాం అన్నమాట. అలాగే కొంతమంది ఏంటి అంటే ఈ నెలసరి టైంలో ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఆ టైంకే వ్రతం అయితే చేసుకోవాలి నేను అనేసి టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారండి. దయచేసి ఆ పొరపాటు అయితే చేయొద్దు సిస్టర్స్. ఎందుకంటే దానికైతే నేనే ఒక ఉదాహరణ అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గణపతి నవరాత్రులప్పుడు మా రోడ్లో గణపతి స్వామివారిని నవరాత్రులు అనేవి జరిపించామన్నమాట. స్వామివారిని అయితే ఇక్కడ ఆవాహన చేసి నవరాత్రులు అనేది చేశాము. ఆ నవరాత్రుల్లో ఒకరోజు దంపతులు అనే వాళ్ళు లేరని పూజ చేయడానికి మళ్ళీ మేమే కూర్చోవాల్సి వచ్చిందనమాట పీటల మీద. ఆ టైంలో అయ్యగారు ఇక మీకు తప్పదండి, ఎవరు లేరు, మీరు కూర్చోవాల్సిందే అని ఎంతో చెప్పారంట. వెంటనే ఆయన వచ్చేసి సరే ఇంకా మనకు తప్పదంటున్నారు అయ్యగారు, నువ్వైతే టాబ్లెట్ వేసుకొని పూజ అయితే కానిద్దాము అనేసి అన్నారు. సరే అని చెప్పేసి నేను ఆయన మాటలు విని ఆ సారికైతే ఇంకా టాబ్లెట్స్ వేసుకొని పూజా కార్యక్రమం అయితే కానిచ్చేసాము, అయిపోయింది. కానీ ఆ వన్ ఇయర్ నుంచి దాదాపుగా అంటే నెక్స్ట్ మంత్ భాద్రపద మాసం వస్తే మనకి వన్ ఇయర్ అవుతుంది కదా గణపతి నవరాత్రులు అయ్యి. ఈ పది నెలల నుంచి కూడా నేను పడే ఇబ్బంది నెలసరి టైంలో అంతా ఇంత కాదనమాట. ఎందుకంటే మొత్తం టైమింగ్స్ మారిపోయాయి, డేట్స్ మారిపోయాయి, బాడీలో హార్మోన్స్ చేంజ్ వచ్చాయి, ఇన్బ్యాలెన్స్ అయిపోయాయి. కాబట్టి తల తిరగడం, అలానే కాళ్ళు లాగడం, వామిటింగ్ సెన్సేషను, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఎదుర్కొంటున్నాను. దయచేసి మీరందరూ కూడా నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని ఇలాంటి టాబ్లెట్స్ వాడటం, అలాగే ఇన్స్టాలో చూసో యూట్యూబ్లో చూసో టాబ్లెట్స్కి బదులు ఇంకేదైనా ఆ ప్లేస్లో ఇంకేదైనా వాడి ఈ ఈ నెలసరి అనేది ఋతుక్రమాన్ని అనేది ఆపి ఇబ్బందులు అయితే కొని తెచ్చుకోవద్దు దయచేసి. మూడో వారం కుదరకపోతే ఇంకో వారం, నాలుగో వారం ఉంది కదా, నాలుగో వారమైనా వ్రతం చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో అసలు ఏ రోజైనా సరే పవిత్రమైన రోజే, తప్పదు కుదరదు అంటే లాస్ట్ రోజు కూడా మనం వ్రతం అనేది చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పడే పనులు, ఇబ్బంది పెట్టే పనులు అయితే చేయొద్దు. అలాగే గొప్పగా చేయాల్సిన అవసరం అయితే లేదండి, మన స్థాయికి తగ్గట్టు వ్రతం అయితే చేసుకోండి ప్రశాంతంగా. అలాగే వాయనంలో ఏమేమి ఇవ్వాలని కూడా కొంతమందికి డౌట్ ఉంటుందండి. వాయనంలో ఇచ్చే వస్తువులు కూడా మనం మనకి ఇంట్లో సహజంగా మనం ఇంట్లో వాడుకునే వస్తువులే, అలానే మన స్థాయికి తగ్గవే. కాబట్టి ఎక్కువ ఆడంబరం చేయకుండా శాస్త్రోక్తంగా మనం ఏమైతే ఇవ్వాలో పద్ధతి ప్రకారం అవైతే ఇచ్చేసి ఉన్నదానిలో సంతృప్తిగా భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ అయితే కానిచ్చేసుకోండి. దయచేసి ఈ యొక్క సోషల్ మీడియా అని అనుసరిస్తూ ఆడంబరాలకైతే పోయి అప్పులు చేసి వ్రతం అయితే చేసుకోవద్దు సిస్టర్స్. అలానే వాయనంలో ఇచ్చేటువంటి పదార్థాలు ఏంటి, ఏమేమి ఇస్తే మంచిది అనేది కొంతమందికి డౌట్ ఉంటూ ఉంటుందన్నమాట. సరే, మంచి విషయం పక్కన పెడితే అసలు ముఖ్యంగా ఇవ్వాల్సిన శాస్త్రోక్తంగా ఇవ్వాల్సిన పదార్థ ఇవ్వాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను, ఒకసారి చూడండి. పసుపు, కుంకుమ, కాటుక, తమలపాకులు, వక్కలు, నానబెట్టిన శనగలు, పసుపు కొమ్ము, పూలు, పండ్లు, చిల్లర నాణం, జాకెట్ ముక్క, గాజులు. ఇంతవరకు ఒక ప్లేట్లో అనేది పెట్టేసి మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువుకి కాళ్ళకి పసుపు పూసి గంధం పెట్టి కుంకుమ అలంకరించి అలాగే ఒక పువ్వు అనేది వాళ్ళ శిరస్సులో ఉంచుకోమని ఇచ్చి మనం వాయనం అయితే ఇస్తూ ఇచ్చిన ఇచ్చింది ఇస్తున్నానమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం అని వాళ్ళంటూ, ఇచ్చినమ్మా వాయనం అని మనం అంటూ వాయనం అయితే ఇస్తే చాలన్నమాట. కాబట్టి మీరందరూ కూడా వాయనం ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా ఇలా అనాలన్నమాట. మనం చీర పవిట కొంగు ఉంటుంది కదండి, పవిట కొంగులో మనం ఇవ్వాలనుకున్నటువంటి వాయనం చేత్తో పట్టుకొని అలాగే వాళ్ళ కొంగుతో వాళ్ళ చేతుల్లో అనమాట పట్టుకోమని మనం ఇలాగా ఇస్తినమ్మ వాయనం అని మూడు సార్లు అని, వాళ్ళు కూడా మనం ఇస్తినమ్మ వాయనం అని మనం ఎప్పుడైతే అంటామో పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అనాలన్నమాట. అలా మూడు సార్లు అనేసి వాయనం అనేది ఇచ్చేసి పెద్దవారైతే అక్షింతలు అనేది మన శిరస్సులో వేయించుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వచనం అనేది తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత భర్త కాళ్ళకు నమస్కారం చేసి భర్త దగ్గర కూడా మన ఆశీర్వచనం తీసుకుంటే చాలండి, వరలక్ష్మి వ్రతం సంపూర్ణమైనట్టే. అలాగే అమ్మవారి కృప మనకి అందినట్టే. కాబట్టి మీరు కూడా వీడియో చూస్తున్నారు, అలాగే నేను లాస్ట్ ఇయర్ చేసినటువంటి వరలక్ష్మి వ్రతం వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. కాబట్టి మీ అందరికి కూడా ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేనైతే శుక్రవారం ఫస్ట్ శుక్రవారం, రెండవ శుక్రవారం దిగ్విజయంగా పూజ పూజా కార్యక్రమం అయితే ముగించుకున్నాను. ఇంకా మూడో వారానికి కూడా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అనిపిస్తుంది అనమాట. మూడో వారం కూడా నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానండి. ఇంకా నేను ఆ ఏర్పాట్లో ఉన్నానన్నమాట. మీరందరూ కూడా దయచేసి వీలున్నంత వరకు కూడా వరలక్ష్మి వ్రతం రోజు వ్రతం అయితే చేసుకోండి. వీలు కుదరని సిస్టర్స్ అయితే నాలుగో వారం అయినా సరే వరలక్ష్మి వ్రతం అనేది ఆచరించండి. అమ్మవారి కృపకు పాత్రులు కండి. సర్వే జన సుఖినో భవంతు. అలాగే మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తారని, అభిమానిస్తారని, అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, చేయాలని. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ అందరికి కూడా వరలక్ష్మి వ్రతం అనేది మీ స్తోమతకు తగ్గట్టు గొప్పగా చేసుకోవాలనే నేనైతే కోరుకుంటున్నాను.
సో ఇంకా తులసి పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోండి. వీలు కుదిరిన వాళ్ళైతే ఉదయం చేసుకోండి, కుదరని వాళ్ళైతే నాలుగింటి తర్వాత వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.